మీద అన్ని రకాల లబ్ధి పొందిన కుటుంబ సభ్యులుగా వారసత్వం రాదు ఆశయాలను మోసినప్పుడే వారసత్వం వస్తుంది ఆశయాలను మోసే వాళ్ళని వారసులుగా ఈ రోజు మనం గుర్తించాలి గౌరవించాలి వైఎస్ఆర్ ఆశయం ఈ దేశంలో కాంగ్రెస్ బలంగా ఉండాలి బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళల్ని ఆదుకోవాలి హక్కున చేర్చుకోవాలి అని ఆలోచనతో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలన్నదే వైఎస్ఆర్ గారి ఆలోచన మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నేను అడుగుతున్నా వైఎస్ఆర్ అభిమానులను నేను అడుగుతున్నా వైఎస్ఆర్ పేరు మీద రాజకీయ వ్యాపారం చేసేవాళ్ళు ఆయన వారసులా లేకపోతే నిజంగా వైఎస్ఆర్ గారి ఆశయం కోసం కష్టపడుతూ ప్రతి ఒక్కరికి తెలుసు బడికెళ్ళే పిల్లగానికి కూడా తెలుసు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటే గెలుచుడు కష్టం సార్ సర్పంచ్ అయినా అని సర్పంచ్ గెలవడానికి కష్టమైనా పర్వాలేదు నేను కష్టపడతాని ముళ్ళబాట ఎన్నుకున్నది వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తుంది అని అంటే కేవలం వైఎస్ఆర్ ఆశయాన్ని కొనసాగించడం కోసమే ఈరోజు వైఎస్ షర్మిల బాధ్యత తీసుకున్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా గాంధీ కుటుంబానికి వారిచ్చే ఆదేశాలను పాటించే నూటికి నూరు శాతం మీకు అండగా నిలబడతాం షర్మిల గారికి తోడుగా నిలబడతాం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ను గెలిపించడానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడానికి ఎలాంటి కార్యాచరణ తీసుకోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం నా మంత్రివర్గం అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు అని అంటే మేమందరం అండగా నిలబడతామని చెప్పడానికి మంత్రివర్గాన్ని మొత్తం తీసుకొని వచ్చిన ఇక్కడికి నేను ఒక్కనే వచ్చి ఉండొచ్చు లేదా రాహుల్ గాంధీ గారు పంపించినట్టు సందేశాన్ని కూడా పంపించుండొచ్చు అలా కాకుండా మేమందరం మా సహచార మంత్రివర్గ సభ్యులందరం కూడా వచ్చి వేదిక మీద కూర్చున్నాము అని అంటే మేమున్నాం మీకు అండగా నిలబడడానికి మేముంటాం మీకు తోడుగా నిలబడడానికి షర్మిల గారు చేసే ప్రయత్నాన్ని విజయవంతం చేయడానికి ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్న కడప పార్లమెంట్కు ఉప ఎన్నికలు రావచ్చు అని నిజంగానే ఉప ఎన్నికలు వస్తే ఊరూరు తిరిగే బాధ్యత నేను తీసుకుంటా కడప పౌరుషాన్ని ఢిల్లీకు చాటే సందర్భం వస్తే కడప జిల్లా వాసుల తరఫున కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి గల్లీ గల్లీ తిరగడానికి అక్కడి నుంచే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోమని పెద్దలు ఏదైతే చెప్పిన్రో ఏ కడప జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగిలిందో అదే కడప జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరేసి ఆ గడ్డ మీద నుంచే పోరాటం మొదలు పెడదాం మీరందరూ కలిసి రండి మేము అండగా నిలబడతామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు జై జై కాంగ్రెస్ కాంగ్రెస్ జై కాంగ్రెస్